Hi YouTube friends, మీరు నిజంగా మీ YouTube ఛానల్ని ఇంక్రీజ్ చేసుకోవాలనుకుంటున్నారా? మీరు నిజంగా థౌజండ్ సబ్స్క్రైబర్ తెచ్చుకోవాలనుకుంటున్నారు, అది కూడా జెన్యున్ సబ్స్క్రైబర్స్. సింపుల్గా నేను చెప్పే టిప్స్ అన్ని ఫాలో అయిపోయింది. నేను నేను లాంగ్ వీడియో పెడతాను, నేను ఎలా చేస్తానో ఈ green screen cut from and collab videos చేసి మనం రియాక్షన్ వీడియోస్ ఇచ్చుకుంటాం, మన ఛానల్ని గ్రోత్ కూడా చేసుకోవచ్చు. తర్వాత మీరు లాంగ్ వీడియోస్ కూడా వేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో మొత్తం చూస్తే మీకు నేను వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తాను, ఎలా మీకు షార్ట్స్ వైరల్ అవుతాయి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను A to Z. Please video end దాకా చూడండి అండ్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ మనం వీడియో ఈ షార్ట్ వీడియోలోకి ఇప్పుడు వైరల్ అయ్యే వీడియోస్ ఏదన్నా ఉంటుంది కదా, వైరల్ అయిపోయిన వీడియోస్. ఇగో ఇది సురేష్ గారి వీడియో తీసుకున్నాం మనం. ఈ వీడియో తీసుకున్నాం కదా, దీంట్లో చూడండి మనం దీంట్లో మనము కట్ ఫ్రమ్ ఇగో ఇక్కడ కనిపిస్తుంది కదా కింద మీకు, ఇగో చూడండి, first like, dislike and comment section, share and remix. ఈ రిమిక్స్ అనే ఆప్షన్ ఉంది కదా, రిమిక్స్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మీకు ఇందులో చూడండి, first use this sound and second is collab and third is green screen and fourth is చూసారు ఇది కట్ ఫ్రమ్. ఇది నేను ఎప్పుడు యూజ్ చేసేది ఇదే చూడండి, కట్ ఫ్రమ్ యూస్. ఇది మీకు దీంట్లో మీకు ఫైవ్ సెకండ్స్ వస్తుంది. ఏదైనా ఒకటి ఫైవ్ సెకండ్స్ ఒకటి మీరు సెలెక్ట్ చేసుకోవాలి.
అందరూ తినచ్చు మేడం.
ఫైవ్ సెకండ్స్ సెలెక్ట్ చేసుకోవాలి నేను చూపిస్తాను ఇప్పుడు చూడండి ఫైవ్ సెకండ్స్ ఇది ఏదైనా ఇప్పుడు ఇప్పుడు చూడండి ఇలా ఇలా మీరు ఏదైనా ఒక పార్ట్ అనేది సెట్ చేసుకోవాలి.
అంటే అంటే ఈ డబ్బు మీకే.
మేమందరం తినచ్చా?
అందరూ తినచ్చు మేడం.
ఏదైనా ఒకటి వాళ్ళు చేసింది రియాక్షన్కి మీరు ఇట్లా రియాక్షన్ ఇవ్వాలి. చూసారు కదా, ఇప్పుడు రియాక్షన్ చూడండి, మీకు దీంట్లో ఎన్ని ఆప్షన్స్ ఉన్నాయి. మీకు దీంట్లో మీకు ఎడిటింగ్ కూడా చేసుకోవచ్చు మంచిగా. ఏదైనా ఒక మీకు వీడియో క్లారిటీ ఉండాలి, ఒక్కొక్కసారి వీడియో క్లారిటీ ఉండకపోతే మీకు మంచి క్లారిటీ కూడా వస్తుంది. ఇవన్నీ యూజ్ చేసుకుంటేనే మీకు మీకు వీడియో అనేది కూడా నడుస్తుంది, YouTube కి అర్థమవుతుంది అరే ఈ వీడియోస్ ఎలా చేయాలని. ఇప్పుడు చూడండి, పైసలు కక్కుర్తివాడి బిస్కెట్లు తినేసారు మీరు అందరూ. మనం ఇంతనే చెప్పాలి, వీడికి ఇంతనే చెప్పాలి, ఎక్కువ లాంగ్ వీడియో పెట్టి ఆ సెకండ్స్లో చెప్పాలి. చూసారు కదా, దాని తర్వాత ఇట్లా ఏమన్నా క్రియేట్ చేసుకోవాలి మనం.
పైసలు కక్కుర్తి పడి.
తమ్నెల్ తమ్నెల్ పని ఏదో ఫన్నీ వీడియో అని క్రియేట్ చేసుకోండి. ఇట్లా ఏదైనా మంచి ఇంప్రెషన్ ఇవ్వాలి, ఇంప్రెషన్ ఇచ్చాలి అండ్ కామెడీ ఇంప్రెషన్ ఇచ్చి దీన్ని ఇట్లా తమ్నెల్కి పెట్టుకోవడానికి చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
Same అలాగే ఈ thumbnail మీరు ఇలా యూస్ చేసుకోండి. దీన్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకొని ఇక్కడ డన్ చేసేయాలి. నెక్స్ట్ వచ్చేసాలి. ఇక్కడ నెక్స్ట్ వచ్చినాక మీరు చూసారు కదా, టైటిల్లో ఏదైనా ఒకటి రాయాలి. ఫనీ ఇక్కడ నుంచి comedy, funny comedy, funny comedy like hashtags compulsory use చేయాలి. Comedy, funny and jokes, Telugu memes, ఇలా కంపల్సరీ హ్యాష్ ట్యాగ్ యూజ్ చేసుకొని ఇలా మీరు కాపీ చేసుకోవాలి. కాపీ చేసుకొని వీడియోని అప్లోడ్ చేసేసాలి. రైట్, వీడియో అప్లోడ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇదే వీడియో మనం అప్లోడ్ అయ్యేలోగా మనం దీనికి వైటీ స్టూడియోకి వెళ్ళాలి. అన్ఇన్స్టాల్లో చేయాలి. మీరు అన్ఇన్స్టాల్ చే అన్ఇన్స్టాల్లోనే ఎప్పుడు అప్లోడ్ చేయాలి. అన్ఇన్స్టాల్లో అప్లోడ్ చేసినాక మళ్ళీ ఇట్లా వైటీ స్టూడియోకి వెళ్ళాలి. వైటీ స్టూడియోకి వెళ్ళాక మనం చూడండి ఆ వీడియో అనేది ఇక్కడ అప్లోడ్ అయిపోతుంది. రైట్, చూడండి వీడియో అప్లోడ్ అవుతుంది. త్రీ మినిట్స్ అని తీసుకుంటుంది. ఆ వీడియో అప్లోడ్ అయిపోయిన తర్వాత చూడండి నేను చూపిస్తున్నాను నా వ్యూస్ చూడండి అన్నిటికీ ఎలా వెళ్తాయి వ్యూస్. నా అన్ని ఛానల్స్కి చూడండి ఎన్ని ఉన్నాయి. నేను చేసే ఈ కొలాబ్ అండ్ కట్ ఫామ్ వీడియోస్కి చూడండి అన్నిటికీ ఎన్ని వ్యూస్ ఉన్నాయి. One K, one point three K, thirty nine, fourteen, ten K, twenty four K, thirty three K ఇలానే వ్యూస్ వెళ్తాం. మీకు నేను చేసి ఎగ్జాక్ట్గా నేను ఏం ఫాలో చేస్తున్నానో అదే ఫాలో చేసేస్తే తప్పకుండా వెళ్తాయి. తర్వాత చూడండి ఇందాక మనం అప్లోడ్ చేసిన వీడియో ఇట్లా ఎడిట్ చేసుకోవాలి. దానికి సేమ్ ఇది స్క్రీన్ చూడండి, దీన్ని మనం పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ డిస్ డిస్క్రిప్షన్లో మనం దీన్ని పేస్ట్ చేసుకోవాలి. అయిపోయిందా? రైట్. ఇప్పుడు చూడండి మనము వీడియో అప్లోడ్ చేసినప్పుడు అన్ఇన్స్టాల్ అని చేసుకోవాలి. ఇది గుర్తుపెట్టుకుని అన్లిస్టెడ్లానే ఎగ్జాంపుల్ మనం అప్లోడ్ చేసిన ముందు అన్లిస్టెడ్ ఉంది కదా, అన్లిస్టెడ్లోనే మనము దీనికి అప్లోడ్ చేయాలి. And audience it's not made for kids, ఇదైతే కంపల్సరీ చూసుకోండి. అండ్ ఫస్ట్ మనం యాడ్ ప్లేలిస్ట్లో వేసుకోవాలి. అండ్ ఇది మనది ఏఐ కాంటెంట్ కాదు, నో అని పెట్టుకోండి. దీని గురించి మనం ఇంకో వీడియో చేద్దాం, ఏఐ కాంటెంట్ అంటే ఏంది. అండ్ ఇప్పుడు చూడండి మీరు ఈ ట్యాగ్స్ అయితే కంపల్సరీ చేయాలి, వైటీ షార్ట్స్. అండ్ మీరు ఏ వీడియో చేస్తారు, cut cut short, cut from and funny comedy and Telugu comedy shorts and YouTube YouTube shorts ఇలా ఇన్ని ట్యాగ్స్ అయితే కంపల్సరీ ఇవ్వాలి మీరు. అండ్ అడుగుతుంది promotion video, yes not promotion video అని అంటే మీరు ప్రమోషన్ వీడియో కాదు అని నో అని పెట్టుకోవాలి. అండ్ ఇలా మన వీడియో మొత్తం ఇలా ఎగ్జాక్ట్ మీరు ఇలా చేస్తేనే వైరల్ అయితే వీడియోస్. ఇప్పుడు ఇది అన్లిస్టెడ్ ఉంది కదా, అన్లిస్టెడ్ని మనం మొత్తం చేసిన తర్వాత అన్లిస్టెడ్ని లాస్ట్కి పబ్లిక్ చేసి బ్యాక్ వచ్చి ఇలా ఇదిగోండి బ్యాక్ వచ్చి ఇలా సేవ్ చేసుకోవాలి, వీడియో సేవ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను వీడియో సేవ్ చేశాను కదా, ఇది చూడండి వీడియో జీరో వ్యూ జీరో కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఈ వీడియో మనం అప్లోడ్ చేసింది ఇక్కడ వచ్చేస్తుంది, రైట్. ఇప్పుడు ఇది జీరో ఉంది, రైట్. ఇప్పుడు చూడండి నేను దీన్ని ఒక టూ సెకండ్స్ ఫైవ్ సెకండ్స్ దాకా మీకు చూపిస్తాను ఈ వీడియో నాది ఎలా రీచ్ అవుతుందో. ఓకే, నేను స్క్రీన్ మీద పెడుతున్నాను, నేను మళ్ళీ మీకు అనిపించచ్చు ఈ వీడియోలో వైరల్ కావాలని. ఇప్పుడు చూడండి నేను చూపిస్తాను సెకండ్ థర్టీ ఫోర్ సెకండ్స్ అని. చూడండి ప్రతి వీడియో నాది ఇలానే వెళ్తుంది చూడండి, వీడియోస్ వెళ్తాయి. ఫార్టీ ఎయిట్ అవర్స్లో చూడండి నాకు ఎంత వ్యూస్ వస్తున్నాయి, twenty six thousand seven ninety అంటే మ్యాక్సిమం అంతే వస్తాయి ఫార్టీ సిక్స్ అవర్లో. దాంతోపాటు మనం చేసే లాంగ్ వీడియోస్ కూడా రన్ అవుతూ ఉంటాయి పైన. ఇప్పుడు మనము చేసాం కదా వీడియో, ఇప్పుడు ఆ వీడియో ఎలా వెళ్తుందో చూద్దాం మనం. ఓకే, ఇప్పుడు చూసాం కదా, ఇప్పుడు చూడండి మనం ఇట్లా బ్యాక్ వస్తాము. ఆ వీడియో డౌన్లోడ్ చేసాం కదా, దానికి మనం తమ్నేల్ మన తమ్నేల్ కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా షార్ట్స్ మీద వచ్చి మనం వేసిన వీడియోకి తమ్నేల్ చేంజ్ చేసుకోవచ్చు మనము. సో వీడియో కొంచెం స్లోగా ఉంది చూడండి. తమ్నేల్ వచ్చి ఇక్కడ త్రీ డాట్స్ ఉంటుంది కదా, త్రీ డాట్స్ మీద వచ్చి మళ్ళీ ఎడిట్ అని నొక్కాలి. ఎడిట్ అని వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ పెన్సిల్ అనే డాట్ ఉంది కదా, దాని మీద నొక్కి చూడండి ఇట్లా చూపిస్తుంది. మీ తమ్నేల్ మీరు కూడా ఇట్లా చేంజ్ చేసుకోవచ్చు డైరెక్ట్, వాళ్ళ తమ్నేల్ కాకుండా మీరు చేసిన వీడియో కూడా మీరు తమ్నేల్ ఇట్లా చేంజ్ చేసుకోవచ్చు. చేసుకోండి, ఇట్లా తమ్నేల్ వచ్చేసింది. కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు మీరు, రైట్. ఇది ప్రెస్ బటన్ వచ్చేసాలి. ఇక్కడ చూడండి తమ్నేల్ మొత్తం మీదే వచ్చేసింది ఇలా. తర్వాత ఇలా వీడియో సేవ్ చేసుకోవాలి.
రైట్, సేవ్ అయిపోయింది. ఇప్పుడు చూడండి థంబ్నైల్ మీదే ఉంది ఇలా. రైట్, మనకి కొద్దిసేపట్లో మనం చూద్దాము వీడియోస్కి ఈ వ్యూస్ ఎన్ని వస్తాయి. దీనికి వైటీ స్టూడియోకి వచ్చేసాలి. వన్ లైక్ వచ్చేసింది, లైక్ అయితే వచ్చేసింది, వ్యూస్ అయితే చూపిస్తలేదు, ఒక లైక్ కూడా వచ్చేసింది త్రీ మినిట్స్కి. వీడియో ఎలా వెళ్తే చూపిస్తాను మీకు నేను. చూడండి ఫైవ్ నెంబర్ మీద వచ్చేసింది వీడియో. ఇప్పుడు పెరుగుతూనే ఉంటుంది చూడండి, వీడియో పైకి వస్తూనే ఉంటుంది. సెవెన్ వ్యూస్ చూపిస్తున్నారు కదా, ఇప్పుడు సెవెన్ వ్యూస్ ఉన్నాయి కదా, ఇది ఇంకా పైకి వెళ్తుంది చూడండి, వెళ్తూనే ఉంటుంది చూడండి. లెవెన్ వ్యూస్. కొంతమందికి అయితే వేసిన తర్వాత అసలు వ్యూసే రావు, కొంత ఎంతసేపటికైనా వన్ డే అయినా కూడా వ్యూస్ తక్కువ వస్తాయి. నేను ఇప్పుడు ఎలా చేశాను ఎగ్జాక్ట్లీ మీరు అలా చేస్తే కంపల్సరీ వ్యూస్ వస్తాయి. చూడండి ఫిఫ్టీన్ వ్యూస్. చూడండి ఇప్పుడు మనం చేసిన వీడియోని ఇదే ట్వంటీ త్రీ వ్యూస్ వచ్చింది జస్ట్ సెకండ్స్లో, just five second five five మినిట్స్లో మనకు చూడండి ఎంత వ్యూస్ వచ్చింది, ట్వంటీ ఎయిట్ వ్యూస్ వచ్చేసింది. ఇక్కడ చూడండి వ్యూస్ పెరుగుతూనే ఉంటాయి నాకు కంటిన్యూ. థర్టీ వన్ అయినా చూసారా, ఇది టెక్నిక్ ఉంటుంది, ఇది YouTube. ఇది ఎగ్జాక్ట్లీ మీరు ఇలా ఫాలో చేస్తే కంపల్సరీ మీకు లైక్స్ వస్తాయి. ఇలా చూడండి ఇప్పుడు ఇందాక మనం చూపించాను కదా, నేను ఎన్ని వచ్చినాయి సిక్స్టీన్ వ్యూస్, ఇప్పుడు చూడండి థర్టీ ఎయిట్ వ్యూస్ చూసారా. సేమ్ మీరు ఇలాగే ఎగ్జాక్ట్లీ నేను చెప్పినట్టు ఫాలో చేస్తే డెఫినెట్లీ మీ ఛానల్కి సబ్స్క్రైబర్స్ అనేది డెఫినెట్లీ పెరుగుతారు. చూడండి ఫార్టీ ఎయిట్ అయిందా, ఫిఫ్టీ త్రీ ఇలానే పెరుగుతాయి. ఎగ్జాక్ట్లీ నేను ఎలా చేసినా అలా చేస్తే కంపల్సరీ మీకు సబ్స్క్రైబర్స్ అనేది కంపల్సరీ పెరుగుతాయి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. బాయ్, మళ్ళీ ఇంకొన్ని వీడియోస్ మళ్ళీ కలుద్దాం. చూడండి ఫ్రెండ్స్ ఇట్లా వీడియోస్ రీచ్ ఎలా వెళ్తాయి. ఇప్పటిదాకా నేను వేసి ఒక ఫైవ్ మినిట్స్ అయింది వీడియో, ఫైవ్ మినిట్స్ చూడండి ఎంత రీచ్ వస్తుంది చూడండి. వన్ ఫార్టీ వన్ అయిందా. లైవ్ ప్రూఫ్ చూపిస్తున్నా మీకు, నేను ఏం చేస్తున్నాను లైఫ్ టైం కూడా చూసుకోవచ్చు మీరు. ఇలా వీడియో అనేది ఏంటంటే మీకు పబ్లిక్లో పబ్లిష్ చేయాలంటే సేమ్ యాజ్ నేను చేసినట్టు థంబ్నైల్ అవన్నీ ఎగ్జాక్ట్గా చేస్తేనే మీకు ఛానల్ అనేది గ్రో అవుతుంది. అండ్